హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని రఘువంశీ ఫ్యాషన్స్ నుంచి షాప్ నెంబర్స్ వచ్చేసరికి మనకి తొంభై ఒకటి తొంభై రెండు బి బ్లాక్లో అయితే ఉంటుంది. మన ఛానల్లో కనుక మీరు కనుక చూసారు అంటే నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే షేర్ చేశాము. జస్ట్ ఒక లిటిల్ బిట్ గ్యాప్ అయితే వచ్చిందండి. సో ఇక ముందు మాత్రం మీకు ఫర్దర్గా వీడియోస్ అనేది కంటిన్యూ అయితే వస్తాయి. అండ్ చాలా మంచి కలెక్షన్ అనేది ఎప్పటికప్పుడు న్యూ డిజైన్స్ అనేది వస్తూ ఉంటాయండి. రీసెల్లర్స్కి అమ్ముకునే వాళ్ళకి సెట్ వైజ్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రోజు వీడియోలో మనం షేర్ చేసిన ఒక అప్డేటెడ్ డిజైన్స్ ఒక సిక్స్ సెవెన్ డిజైన్స్ అయితే షేర్ చేసాము. జాకెట్ ముక్కల నుంచి మనకి లంగాలు అన్ని రకాల matching centre tops, leggings and saris అన్ని రకాల అవైలబిలిటీలో ఉంటాయండి. అయితే మనం ఏంటంటే ఈ రోజు జస్ట్ ఒక టాప్ సిక్స్ డిజైన్స్ అయితే మనం క్యాటలాగ్ కలెక్షన్ అనేది చూపిస్తున్నాం అనమాట. అవి కూడా సెట్ వైజ్ ప్రైస్ అయితే చెప్తున్నాము. మీరు సెట్లో ఎన్ని ఉంటే అన్ని సెట్ వైజ్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఎవరు సింగిల్స్ అయితే అడగకండి. సింగిల్స్ మీకు ఏదైనా కావాలి అన్నా మీరు కాంటాక్ట్ అవ్వండి, మీకు వేరే కలెక్షన్ ఏదైనా ఉంటే ఇస్తారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే కాటన్ శారీస్, క్యాటలాగ్స్, అలానే మనకు వచ్చేసరికి డైలీ వేర్ మెత్తడి చీరలు, ఇవన్నీ మీకు వచ్చేసరికి లాట్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ ఫర్దర్గా మీకు నెక్స్ట్ వీడియో ఏం కావాలి అనేది మీరు ఖచ్చితంగా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో అయితే అడగండి. ఇప్పుడు లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అనేది వచ్చేద్దాం.
హాయ్ అండి, నమస్తే అండి. రఘువంశీ ఫ్యాషన్స్ గుంటూరు, మీ అందరికీ తెలిసిన షాపే, పక్కా హోల్సేల్, నలభై ఏళ్ల ఫరం అండి. అమ్ముకున్న వాళ్ళు హోల్సేల్గా ఇస్తాం. ఈరోజు చూపించే కలెక్షన్ అయితే సూపర్ కలెక్షన్ అండి. ఫుల్ సేల్స్ ఉన్న ఐటమ్స్ మీకు చూపిస్తున్నా. తక్కువ బడ్జెట్, లాభం ఎక్కువ వస్తుంది. మగ్గం వర్క్ జిమ్మీచూ శారీస్
సో జిమ్మిచూలో మగ్గం వర్క్ అనమాట. అది కూడా డార్క్ కలర్ చార్ట్.
సూపర్ ఉండదండి. వస్తుంది, సరుకు అయిపోతుంది. వీడియోలో పెట్టక ముందు ఇది మూడో ట్రిప్ తేవటం. బ్లౌజ్ రెండు చేతులు ఫుల్ హెవీ వర్క్, కేవలం ఆరు వందల రూపాయలు.
కేవలం ఆరు వందల రూపాయలు.
కేవలం ఆరు వందల రూపాయలు. శారీ చుట్టూతా కట్ వర్క్ అండి.
ఓకే
చిన్న గొలుసు కుట్టుడు అంటారు, చాలా లుకింగ్ ఉండదు.
ఓకే
స్టైలిష్, చిన్న వాళ్ళు కూడా ట్వంటీ ఇయర్స్ కాడ నుంచి ఏజ్తో సంబంధం లేదు. సూపర్ ఉంది ఫ్రెండ్స్, మంచి రెస్పాన్స్ ఉంది. మా కస్టమర్లు అందరూ ఫిదా అండి. సరుకు అయిపోతుందండి, బాగుంది అన్నారు. సూరత్ నుంచి డైరెక్ట్ తెప్పిస్తున్నాం.
ఓకే
పచ్చి మామిడికాయ కలర్ అండి, బాటిల్ గ్రీను, చెర్రీ కలర్, పట్టురాని కాంబినేషన్, డార్క్ నెమిలి బింజం కలర్ అండి, భలే ఉంది Colour combination.
ఓకే నెమలి పింఛం. Okay నేరేడు కలరు మెరిసిపోతుంది.
Thums Up నేరేడు పండు కలర్, దగ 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 మెరిసిపోతుందండి చీర. ఈ వాల్యూ వేరండి, కడితే స్టైలిష్గా ఉంటుంది. డార్క్ గాజు ఉన్న కలరు, మెరూన్ చింతపిక్క కలరు.
మెరూన్ రెడ్.
పెళ్ళిళ్ళకి, ఫంక్షన్కి, పార్టీ వేర్కి, ఎట్లయినా మన ఇంటి ఆడపిల్లకి మంచి చీర కావాలంటే ఇట్లాంటి కలెక్షన్ తీసుకోండి.
ఓకే
ఇది మీకు వీడియోలో ఎలా ఉందో తెలియదు కానీ రియల్గా చూస్తే కంపల్సరీ మొత్తం ఇచ్చేయమంటారు.
అవును.
ఎక్కడెక్కడో దూరా వంచి ఎండకు రాలేక అన్న ఒక పదివేలు ఉన్నాయి, ఇరవై వేలు ఉన్నాయి, ఫోన్ పే చేస్తా, రకాలు మంచిగా ఉన్నాయి అన్న, ఫొటోస్ పెడతా, హ్యాపీ ప్యాక్ చేస్తున్నా. కేవలం చీరా చేయటం ఆరు వందలు, సింగిల్గా కాదండి, ఇది సెట్ వైజ్గా అమ్ముతాం.
Set wise.
Set వైజ్గా కొన్న వాళ్ళకి సూరత్లు ఇచ్చినట్టు మీకు ఇక్కడ ఇస్తా.
ఓకే
ఇది కొలతలు వచ్చేసి ఐదున్నర మీటర్ చీర, ఎనభై పాయింట్ పెద్ద పన్న బ్లౌజ్. బ్లౌజ్ రెండు చేతులకి నిక్కచ్చి వస్తుందండి, బ్రహ్మాండం ఉంటుంది.
blouse. ఓకే సో కలర్స్ కూడా చాలా బాగున్నాయి, అన్నీ కూడా డార్క్ కలర్స్ అండి. అండ్ వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని B block and Raghuvanshi fashions.
Gold work, copper work, sequence work అల్లినట్టుగా మొత్తం నిండుగా వచ్చేసిందండి.
Okay,
ఇది పెయింట్ కాదు, మొత్తం embroidering work.
embroidering work అండి.
శారీ అయితే సూపర్గా ఉంది.
అవును
Jimmy Choo georgette designer pattern. Online మొత్తం మీషో కానీ ఇన్స్టాగ్రామ్ మొత్తం ఇవే ఫాలో అవుతున్నారండి. ఐటమ్ అయితే సూపర్గా ఉంది.
అవును,
దగ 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 మెరిసిపోతుంది. చీర కూడా లైట్ వెయిట్ అండి.
లైట్ వెయిట్ కంప్లీట్గా.
లైట్ వెయిట్ యాభై గ్రాములు కూడా లేదండి చీర. ఎంత సమ్మర్లో కట్టినా కూడా స్టైల్గా ఉంటే బాగుంటుంది. క్వాలిటీ అన్ఈజీ అనేది ఏమి ఉండదు. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి, షాప్ విజిట్ చేయండి. వీడియోలో పెట్టిన rate fixed rate, C O D option ఉండదండి. ఇంటికి వచ్చా డబ్బులు ఇస్తున్న ఆప్షన్ ఉండదు. ఇది పక్కా హోల్సేల్. ఓకే, నెక్స్ట్ ఇంక చూడండి, వస్తూనే ఉన్న ఐటమ్స్.
వస్తూనే ఉన్నాయి.
మీరు వీడియోలో పెట్టేది నాలుగు రకాలు అయితే మా దగ్గర పది రకాలు ఉంటాయి. పదివేల రూపాయలు, ఇరవై వేలు, యాభై వేలు అంటే మీకు గంటలు కొనిపిస్తా. లక్ష్మీపతి చీరలు, ఉజ్వల్ శారీస్, డైలీ వేర్ చీరలు, మెత్తడి చీరలు రెడీగా ఉంటాయి. కాకపోతే కొద్ది జనాల దగ్గర డబ్బులు తక్కువ ఉన్నాయి, అందువల్ల కొద్దిగా కొనుక్కోండి. మీకు పదివేలు ఉంటే పదివేలు, ఐదు వేలు ఉంటే ఐదు వేలు, యాభై వేలు ఉంటే మీ ఇష్టం అది. ఇంత కొనమని నేను చెప్పను.
కస్టమర్ ఇష్టం.
ఓకే మేడం, చూపిస్తాను నెక్స్ట్ ఇంకొక ఐటమ్ అండి.
షూర్. ఓకే
లైట్ వెయిట్ యాభై గ్రాములు కూడా ఉండదు. చుట్టూతో చిన్న lace cut work type, sequence work చూడండి. జిమ్మిచ్చు స్టైల్లో మ్యాట్ నెట్ స్టైల్.
ఓకే,
ఇది నెట్ టైప్ ఉంటుంది, మ్యాటిక్ ఉంటుంది, స్టైలిష్ ఉంటుంది శారీ. పదకొండు వందలు వెయ్యి రూపాయలు అంటే కొనాల్సిందండి. కేవలం మనం ఇచ్చేది ఐదు వందల రూపాయలు. ఐదు వందలు ఆలియా వర్క్ అండి, సూపర్.
కేవలం ఐదు వందల రూపాయలు.
రెండు చేతులకి మొత్తం థ్రెడ్ వర్క్ వైట్ మీద ఇచ్చాడు. ఎవరు మిస్ అవద్దు ఫ్రెండ్స్, సూపర్ ఉంది బ్లౌజ్. ఈ యొక్క బ్లౌజే మీకు మూడు వందల రూపాయలు తానులో కట్ చేసేది. మనం చిరా జాకెట్ కలిపి ఐదు వందల రూపాయలకి సూరత్లో ఇచ్చే రేట్ ఇక్కడ ఇస్తున్నా అండి.
ఓకే,
Designer pattern, light weight, sequence work madam. చిన్న చిన్న థ్రెడ్ వర్క్ కూడా ఇచ్చాడండి. భలే ఉంది శారీ.
అవును,
చిన్న కట్ వర్క్ లేదు చూడండి ఎలా ఉందో.
చాలా బాగుంది.
ఏమండి ఇది నిజంగా మీరు జెన్యున్ చెప్పండి, ఇది బరువు ఎలా ఉంది? నాకు తెలిసి ఇది ఫైవ్ Rupees కానంత బరువు కూడా లేదు.
Really light weight.
ఇది ఎంత సమ్మర్ లో క్యారీ చేసినా కూడా హాయిగా ఉంటుంది.
అవును.
మ్యాటీ సూప్ సూపర్ నెట్ కోటా శారీస్ కడితే ఎంత లైట్ వెయిట్ ఉంటుందో ఆ స్టైల్లో ఉంటది.
ఓకే,
భలే ఉందండి. ఇది లావుగా కనిపించే వాళ్ళు కూడా సన్నగా కనిపిస్తారు. నేను చెప్పాలంటే బ్లౌజ్ కాన్సెప్ట్ కేవలం చీరా జాకెట్ ఐదు వందల రూపాయలు.
సన్నగా కనిపిస్తారు నిజంగా. అవును.
మా వీడియోస్ ఫాలో అవుతే గనక రఘువంశీ ఫ్యాషన్స్ గుంటూరు స్క్రీన్ షాట్ తీసుకోండి, షాపు విజిట్ చేయండి. వంద రకాలు ఉన్నాయి ఈ షాపులో. కాటన్ చీరలు, నేత చీరలు, ఫ్యాన్సీ చీరలు, డైలీ వేర్ శారీస్ అన్ని రకాలు ఉన్నాయి. చక్కటి మోడల్స్ ఉంటాయి. మీకు వీడియోలో చూపించే ప్రతి ఐటమ్ హోల్సేల్ రేట్ అండి. అమ్ముకున్న వాళ్ళకి సూరత్లు ఇచ్చే రేట్ ఇస్తున్నా మేడం. ఎలా ఉందండి శారీ?
ఓకే, చాలా చాలా బాగుంది అసలు, చాలా
జిమ్మిచూలో cut work lace, sequence work, netted, light weight.
netted.
ఎన్నిసార్లు అన్నా కూడా అలానే ఉంది చీర.
ఓకే, సో వీటిలో కలర్స్.
ఓకే, నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూద్దాం. కలర్ చార్ట్ చూడండి, యాష్ కలర్ కాంబినేషన్, చిన్న లేస్ కట్ బార్డర్ బాగుందండి.
ఓకే ఓకే,
గోల్డ్ కలర్ కాంబినేషన్, లైట్ దూప్ చాయ్ కలర్ అండి, ఇంగ్లీష్ కలర్స్ అంటారు, బాగుంటాయి.
అవును.
ఇది లక్స్ గ్రీన్ లో ఫ్యాన్సీ షేడ్. ఇది ఏ కలర్ అండి? ఇది దూప్ చాయ్ కలర్ లో ఇది ఇంకొక colour fancy peach colour matching, pista green.
ఇది మనకి peach peach colour, పిస్తా గ్రీన్.
ఈ ఆరు colours combo packing. Just example కలపెట్టే దీనికంటే పది రెట్లు బాగుందండి శారీ.
ఫోటో ఎగ్జాంపుల్ శారీ అయితే ఇంకా బాగుంది.
అవును, నిజం.
Alia cut work blouse, designer pattern, కేవలం ఐదు వందల రూపాయలు.
కేవలం ఐదు వందల రూపాయలు.
దచ్చంగా అమ్ముకున్న వాళ్ళ షాప్ అండి, సింగిల్ గా ఒక చీర అమ్మే షాప్ కాదు. నేను ఎందుకు చెప్తానంటే పదివేలు కొంటారు అనుకున్న వాళ్ళు ముప్పై వేలు కొనుక్కొని పోతున్నారు. సార్ ఐటమ్స్ అన్ని బాగున్నాయి, అన్ని ఖర్చు అయినా మళ్ళీ వస్తున్నారు. ఓకే, ఈ వీడియోస్ అనేది మీకు గైడెన్స్ కాదు, ఇది పక్కా హోల్సేల్ షాప్.
ఓకే.
ఇది
ఓకే ఓకే ఏంటండి?
భలే ఉందండి. జిమ్మిచూ జార్జెట్ ప్లెయిన్ ప్లెయిన్ చీరలు అంటే ఆడపిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా అడగాల్సిందేనండి. అందుట్లో జిమ్మిచూ అంటే షైనింగ్ చూడండి, లైట్లు మొత్తం ఆపేసిన దగదగ మెరుస్తుంది.
అవును, రియల్లీ.
ఇది శారీ ఏ కలర్ ఉంటే ఈ సిల్వర్ లైన్స్ కూడా అదే కలర్ వస్తుందండి.
అవును, లైన్స్ కూడా.
స్మూత్ గా ఉంది. ఆరు మీటర్ల ముప్పై పాయింట్ ఐదున్నర మీటర్ చీర మేడం. పళ్ళు చుట్టూతో కుచ్చుళ్ళు వస్తుంది. డిజైనరీ ప్యాటర్న్. మనం ఇచ్చే రేటు మార్కెట్ మొత్తం మీద నలభై యాభై రూపాయలు తక్కువ ఉంటుందండి.
ఓకే.
సూరత్ రేట్లకి వేస్తారు నాలుగు వందల డెబ్బై రూపాయలు.
నాలుగు వందల డెబ్బై రూపాయలు.
దీనిలో రెండు వందల యాభైలో తెప్పించా, మూడు వందలలో తెప్పించా, మూడు వందల పదిలో తెప్పించా. క్వాలిటీని బట్టి రేటు. బంగారం బంగారం, వెండి వెండి గుర్తుంచుకోండి. మీకు తెలియదు ఏం కాదు, క్వాలిటీని బట్టి రేటు. దీనికి తగ్గట్టుగా బ్లౌజ్ కాన్సెప్ట్ ఇస్తాడండి.
ఓకే, అవును.
షైనింగ్ చూడండి ఎలా ఉందో. చాలా మంది డిజైనర్ శారీస్ ఆన్లైన్ ఇన్స్టాగ్రామ్ మొత్తం ఫాలో అవుతున్నారండి. నేను అందరి చూస్తున్న వీడియోలో క్లాత్ అయితే సూపర్గా ఉంది. ఈ చీర తగ్గ బ్లౌజ్ ఇస్తాడు మేడం.
ఓకే, వైలెట్.
అదే వైలెట్ కలర్ కి Alia work, thread work, pure georgette cloth మీద స్టైలిష్ గా ఉంటది. మీరు మోడల్స్ ఏం తెచ్చా అనేది లెక్క మెయిన్. మీరు తీసుకెళ్తే కస్టమర్లకి సార్ మోడల్ బాగుంది, సేల్ అయింది, అది మెయిన్.
చాలా బాగున్నాయి.
మీకు లాభం కూడా మంచి లాభం వస్తుంది. ఎంత అండి? నాలుగు వందల డెబ్బై రూపాయలు.
కేవలం నాలుగు వందల డెబ్బై రూపాయలు.
మేడం సిలుగు చిల్లు డైలీ రెండు వందల యాభై ఉంటే నాలుగు వందలు ఉంటే ఆరు వెయ్యి రూపాయల దాకా ఎట్లా ఉంటే వీటిలో క్వాలిటీని బట్టి రేట్ ఇది.
అవును.
ఇది జార్జెట్, ఇది షైనింగ్ తగ్గదు,
ఓకే, చాలా బాగుంది షైనింగ్ మాత్రం.
దగ్గ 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 మెరిసిపోతుందంటే మంచి లుకింగ్ ఉంది. మనమైతే first Quality prepare చేస్తాం.
Really nice.
ఎందుకంటే మాకంతా కొద్దిగా అపార్ట్మెంట్లు అమ్మేవాళ్ళు కొద్దిగా యూనిక్, కొద్దిగా స్పెషల్గా ఉండే ఐటమ్ కావాలంటున్నారు. స్క్రీన్ షాట్ తీసుకోండి. నాలుగు వందల డెబ్బై రూపాయలు. లావెండర్ కలర్ అండి, ఇప్పుడు చూపించిన కలర్ లావెండర్, కనకాంబరం డార్క్ మ్యాచింగ్ సూపర్ ఉంది.
అవును, ఇంకా వీటిలో కలర్స్ ఉన్నాయండి. ఓకే.
Gold colour combination, Dark దూప్ చాయ్ కలర్ అండి, పింక్ కలర్ కాంబినేషన్, పిస్తా గ్రీన్, పల్లో చుట్టూతా కుచ్చుళ్ళు, సిల్వర్ పిస్తా green combination, light weight, బరువే లేదండి చీర బాగుంది.
okay. ఓకే. Okay.
ఎన్నిసార్లు క్యారీ చేసినా మీరు ఎన్నిసార్లు డ్రెస్ అప్ అయినా కొత్త చీర లాగానే ఉంటుంది. లక్స్ గ్రీన్, ఈ సిక్స్ కలర్స్ కాంబో ప్యాక్ అండి.
Okay, blouses.
వీటి తగ్గ బ్లౌజులు ఇస్తాడండి.
Okay.
Pink pink, Lux green, parrot green, gold gold, కనకాంబరం, లావెండర్ కలర్, వీటి దగ్గర బ్లౌజ్ పీస్. శారీ డ్రెస్ అప్ అయితే బ్యూటిఫుల్ గా ఉంటది. నాలుగు వందల డెబ్బై రూపాయలు ఒరిజినల్ ఇది.
ఒరిజినల్.
కొద్దిగా ఎక్కువ స్టాక్ కొనుక్కోండి, ఇంకా కొనమని నేను చెప్పను. మీరు ఒక పదివేలు ఇరవై వేలు పెట్టుబడి పెట్టుకుంటే దానికి తగ్గ న్యాయం చేస్తా. మార్కెట్ మీద నలభై యాభై రూపాయలు తక్కువ ఉంటుంది. క్వాలిటీ బాగుంటుంది. కొలత ఆరు మీటర్ల ముప్పై పాయింట్లు.
ఓకే.
మనకి ఫస్ట్ క్వాలిటీ తెచ్చి కొలత పెద్ద చూస్తామండి. కేవలం నాలుగు వందల డెబ్బై రూపాయలు.
Okay,
madam ఒక్కసారి శారీ చూడండి ఎలా ఉందో.
వెరీ నైస్. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. విత్ మనకి లైట్ వెయిట్ అనమాట. బ్లౌజెస్ కానీ సారీ కాన్సెప్ట్ కానీ సూపర్ ఉంది.
ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి ఫ్రెండ్స్. స్క్రీన్ షాట్ అనేది మీకు గైడెన్స్ కోసం ఎన్ని రకాలు అనేది వస్తూనే ఉంటాయి. మళ్ళీ రేపో వీడియో, ఎల్లుండో వీడియో వస్తూనే ఉంటాయి మీకు. ఓకేనా?
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి.
స్పెషల్ అండి మన దగ్గర అంత స్పెషల్. ఆరు మీటర్ల ముప్పై పాయింట్లు గుంటూరు కారం.
ఓకే, గుంటూరు కారం.
ఇది నేను పెట్టిన పేరు కాదండి, లేడీస్ వచ్చిన వాళ్ళు మొబైల్లో ఇన్స్టాగ్రామ్ లో పెట్టారని చూపిస్తున్నారు.
ఓకే.
శారీ అయితే సూపర్ గా ఉంది మేడం, భలే మెత్తగా బాగుందండి శారీ.
ఓకే.
డిజైనర్ బాందిని అండి, bandhani designer pieces, single single colour combination, ఎనిమిది కలర్స్ అండి, ఎనిమిది కలర్స్ కాంబో ప్యాక్.
ఎనిమిది రంగులు వస్తాయి. మెటీరియల్ భలే ఉందండి.
ఇదిగోండి మన ఎన్ని ఫ్యాక్టరీ నుంచి వస్తాయి మీకు తెలిసిందే.
ఓకే,
కొలత చూస్తామండి, డిజైన్ ఉందండి. రెండు వందల యాభై చీర మీద కూడా డిజైన్ ఇస్తాడు.
సేమ్ డిజైన్ ఇస్తారు.
మెయిన్ క్లాత్ చూస్తాం, క్వాలిటీ చూస్తాం, కొలత చూస్తాం.
మెటీరియల్.
మా దగ్గర తీసుకెళ్లే వాళ్ళు సరుకు బాగుంది సార్, మొత్తం అయిపోయింది అనాలి. అది మీరు మెయిన్ కాన్సెప్ట్.
అదే అదే అదే. సో నిజంగా మెటీరియల్ మాత్రం ఫ్యాబ్రిక్ పట్టుకుంటే చాలా బాగుంది.
తక్కువ బాగుందండి.
ఎనిమిది రంగుల.
ఎనిమిది కలర్స్, పచ్చి మామిడికాయ కలర్ అండి.
సో ఎనిమిది రంగులు ఓవరాల్గా. ఓకే.
ఎనిమిది కలర్స్ బ్యూటిఫుల్ కలర్స్ అండి. Royal blue, military green, violet colour, brinjal Thums Up colour colour, నెమిలి బెంజం కలరు, నేరేడు పండు, బ్లాక్ కలర్.
okay. Okay.
ఈ ఎనిమిది కలర్స్ కాంబో ప్యాక్ అండి.
ఓకే.
తక్కువ బడ్జెట్ లో మీకు లాభాలు వస్తాయి. మెయిన్ కాన్సెప్ట్ పెట్టుబడి తక్కువ, మీకు లాభం, మంచి లాభం.
ఓకే.
ఎంత వరకు అమ్మచ్చు అంటే ఏడు వందల యాభై ఎనిమిది వందలు ఈజీగా అమ్మచ్చు అండి. మనం ఇచ్చేది నాలుగు వందల పాతి రూపాయలు.
నాలుగు వందల పాతిక రూపాయలు.
ఈ కంపెనీ కావాలా ఇదే కావాలని వస్తున్నారు. దీనిలో తక్కువలో కానీ మీకు రెండు వందల యాభైలో ఇస్తా, మూడు వందలు ఇస్తా. ఇలా ఉండదండి క్వాలిటీ. చెప్పాక బంగారం బంగారం, వెండి వెండే. మీరు మళ్ళీ అమ్ముకోగలిగేటట్టు తెస్తున్న ఐటమ్స్ నేను.
అదే రిమార్క్ లేకుండా అమ్ముకోవాలి.
జనానికి తక్కువ రేట్లో ఉండాలా, క్లాత్ ఫైన్ క్వాలిటీ కావాలా, కొలత పెద్దది వచ్చేటి తెస్తున్నా. కేవలం నాలుగు వందల పాతి రూపాయలు. మేడం ఏ చీర ఓపెన్ చేయమంటారు చెప్పండి?
ఓపెనా?
బ్లాకా, రాయల్ బ్లూనా, ఏది ఓపెన్ చేయమంటారు?
బ్లూ బ్లూ ఓపెన్ చేయండి.
ఓకే.
సో గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మనకు వచ్చేసరికి రఘువంశీ ఫ్యాషన్స్ అండి. షాప్ నెంబర్స్ వచ్చేసరికి తొంభై ఒకటి, తొంభై రెండు బి బ్లాక్లో అయితే షాప్ ఉంటుంది. ఇదంతా కూడా మనకి పళ్ళు అనమాట. ఓకే.
లేడీస్ అందరికీ యూట్యూబ్ రావడం ఒక వరం లాంటిదండి. వాస్తవంగా ఇది యూట్యూబ్ లేకపోతే ఎనిమిది వందలు అమ్మచ్చు.
ఓకే.
అట్లాంటి యూట్యూబ్లో మేము తక్కువ లాభాలతో హోల్సేల్ పర్పస్కి ఇచ్చేస్తున్నాం. పళ్ళు చుట్టూతా ట్రెజర్స్, శారీ అంతా డిజిటల్ బాందని స్టైలిష్గా ఉంటుంది. దీనికి తగ్గట్టు బ్లౌజులు వీళ్ళు రకరకాలుగా క్రియేట్ చేసుకోవచ్చు.
ఓకే. అవును.
అట్లా టెంపుల్ బార్డర్ స్టైల్లో బాందిని స్టైల్ ఇంద్రధనుసు టైప్ మోడల్ ఉంది. ఇదైతే రిచ్ లుక్ అండి.
వెరీ నైస్.
ఇది రిచ్ లుక్, దీని విలువ తెలిసిన ఎవ్వరు వదిలిపెట్టరు.
అవును, చాలా బాగుంది లుక్ అయితే. ఇలా మనకి ప్యారలల్గా ఒక సైడ్ ఏమో నైస్,
ప్యూర్ జార్జెట్స్ మేడం, ఇది ప్యూర్ జార్జెట్స్ స్టైలిష్గా ఉంటుందండి.
చాలా బాగుంది అసలు.
మెత్తగా భలే ఉంది చూడండి quality.
Very nice. Four twenty five.
Yes కరెక్టేనండి, ఎగ్జాక్ట్ కరెక్ట్ చెప్పారు.
Okay.
నాలుగు వందల పాతి రూపాయలు, బ్రాండెడ్ ఆరు మీటర్ల ముప్పై పాయింట్లు, డిజిటల్ బాందిని గుంటూరు కారం అండి. మర్చిపోవద్దండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎన్నో రకాలు వస్తాయి.
Okay.
Okay, Black colour, నేరేడు పండు, డార్క్ నెమిలి పించం, వైలెట్ కలరు, పచ్చి మామిడికాయ colour, Thums Up military green, royal blue.
Okay.
Okay madam, catalogue చూపించా, చక్క ఫెసిలిటీ ఇస్తున్నా.
Okay.
కేవలం మనం ఇచ్చేది నాలుగు వందల పాతి రూపాయలు.
ఓకే అండి.
మేడం ఐటమ్స్ అన్ని సూపరేనండి. Silver beauty, ఆరు మీటర్ల ముప్పై పాయింట్లు, పళ్ళు చుట్టూ ట్రెజర్స్ వస్తాయి.
okay.
ఇది ఫైన్ క్వాలిటీ అండి. పెద్ద పెద్ద బార్డర్లతో బ్యూటిఫుల్గా ఇచ్చాడు, చిన్న చిన్న నక్షత్రాలాగా ఇచ్చాడు, స్టైలిష్ ఉంది.
ఓకే.
కేవలం చీరా చేయటం ఆరు వందలు. మీకు తక్కువలో కావాలో చెప్పండి, సేమ్ డిజైన్ మీకు మూడు వందలు ఇప్పిస్తా. కాకపోతే క్వాలిటీలు కొలతలు ఉంటాయి. దీనికి వర్క్ బ్లౌజ్ కూడా వస్తుంది, అవి కూడా తెప్పిస్తా.
ఓకే.
మూడు వందల యాభై రూపాయలకి ఇస్తా మీకు. నేను చూపించేది బ్రాండెడ్ క్వాలిటీలు, ఇవి కావాలని అడుగుతున్నారు madam.
ఓకే. ఇప్పుడు ప్రజెంట్ మనం షేర్ చేస్తున్నది వచ్చేసరికి heavy Quality.
Visionary pattern అండి, సూపర్ ఉంది శారీ. కేవలం మనం ఇచ్చేది ఆరు వందల రూపాయలు.
ఓకే. కేవలం ఆరు వందల రూపాయలు.
క్లాత్ చూడండి ఎంత బాగుందో, బార్డర్ చూడండి, అది ముద్దగా వెండితో వేసినట్టు ఉంది.
పెద్ద బార్డర్ వచ్చింది.
చిన్న చిన్న బుట్టాలు, మెత్తగా దూదిలాగుంది.
అవునవును. రియల్లీ
ఏముందండి, కొద్దిగా క్వాలిటీ తగ్గించాడంటే వంద రూపాయలు తగ్గిద్ది, మీకు తెలియంది ఏముంది?
తగ్గిపోవచ్చు.
ఎన్ని రకాల ఇమిటేషన్స్ రావట్లా.
నిజంగా అది
ఇది రేడియం షర్ట్స్, షైనింగ్ తగ్గదు. ఇది క్లాత్ బాగుంది. మీటర్ ముక్క బ్లౌజ్ ఇచ్చాడండి.
చూడండి.
మీటర్ బ్లౌజ్ అంటే ఎంత బొద్దుగుండాలో సరిపోతే ఇక మీరు లెక్కేయండి. స్టాక్ వస్తుంది, అయిపోతుంది. ఇక్కడ ఎంత స్టాక్ ఉందో మీకు చూపిస్తా చూడండి.
ఓకే.
ఈ బేల్ ఇటువైపు ఉందండి, నేను చూపిస్తాను.
షూర్ అండి, షూర్ షూర్.
కేవలం మనం ఇచ్చేది ఆరు వందలు. ఈ చీర ప్రత్యేక రేడియం షేడ్ లాగా మెరుస్తూ ఉంటుంది షైనింగ్.
అవును.
పల్లో చుట్టూతా కుచ్చుళ్ళు, స్మూత్గా ఉందండి క్లాత్.
చాలా స్మూత్గా ఉంది అండ్ హైఫై క్వాలిటీ ఉంది.
మేడం బాగుంది శారీ, బాగుంది.
మంచి చెర్రీ పింకు.
కస్టమర్లు లైక్ చేస్తున్నారు. కస్టమర్లు తెచ్చిన సరుకు మాకు అయిపోతుందంటే అర్థం మీరు లెక్కేసుకోండి. సరుకు బాగుంటేనే మా దగ్గర అయిపోయిద్ది.
అంతే అదే.
ఎమరాడ పచ్చ colour, dark royal blue, Thums Up నేరేడు పండు కలరు, డార్క్ లక్స్ గ్రీన్ లో డార్క్ అండి, గాజు ఉన్న కలర్ అంటారు, బాగుంది. రాణి colour, violet colour, six colours combo pack అండి.
violet.
స్క్రీన్ షాట్ తీసుకోండి, కేవలం ఆరు వందల రూపాయలు.
ఓకే అండి. Next collection.
Pure georgette అండి, చిన్న చిన్న బాందిని, డిజిటల్ డిజైన్.
ఓకే.
ఇది అందరికి తెలిసింది కానీ డిమాండ్ అండి. ఎందుకంటే సరుకు తెస్తే అయిపోతుంది, అసలు సరుకు మిగలట్ల. కేవలం ఆరు వందల రూపాయలు.
కేవలం ఆరు వందల రూపాయలు.
ఆరు యాభై అమ్మేది మేము ఆరు వందలకే బిల్ రేట్కి ఇస్తున్నా. ఇది లైట్ గోల్డ్ కలర్ మీద మెరూన్ బార్డర్, బ్లూ కలర్ మీద బ్రిక్ కలర్, ఆరెంజ్ కలర్ మీద చింతపిక్క కలర్ కాంబినేషన్, పిస్తా గ్రీన్ కి నావీ బ్లూ, రాణి కలర్ కి గ్రీన్ కాంబినేషన్, చిన్న చిన్న బాందిని, హాఫ్ ఇంచ్ గోల్డ్ ప్రింట్. ఎన్నిసార్లు వాష్ చేసినా సారీ అండి, ఇది డ్రై వాష్ గా వాడతారు. పార్టీ వేర్ కి, ఫంక్షన్స్ కి లుకింగ్ ఉంటుంది. దీనికి ఉన్న లుకింగ్ వేరే వాటికి రాదండి, అందరు లేడీస్ కి తెలిసింది.
అవును.
Digital bandhani, shibori tie and digital బాగుంది కాంబినేషన్. పిస్తా గ్రీన్ మీద రంగు రంగులతో ఇచ్చాడండి. Pink colour, green colour, mehndi colour, dark green, black colour మీద నేరేడు పండు, ఎల్లో కలర్ కాంట్రాస్ట్, నెమిలి బింజం కలర్ మీద వైలెట్ కలర్ ఉందండి. మ్యాచింగ్ బాందిని ఇచ్చాడు. డార్క్ నేరేడు పండు కలర్. సరుకు ఇంకా ఉన్నాయండి డిజైన్స్. జస్ట్ మీకు ఎగ్జాంపుల్ అయితే సెట్ వైజ్ గా ఉన్నాయి, నాలుగు నాలుగు.
ఓకే.
కేవలం ఆరు వందలకి ఇస్తున్నానండి.
ఓకే అండి.
బిల్లు రేటుగా అమ్ముతున్నానండి. మీకు కాంటే ఎంక్వైరీ చేసుకుని ఏం పర్లా, ఈ క్వాలిటీ కావాలా, కొలత కావాలా, మీరు అది చూసిన తర్వాత మీరు నిర్ణయించుకోండి. మేడం ఒక్కసారి పట్టుకోండి మేడం, శారీ ఎలా ఉందో.
చాలా బాగుంది.
కేవలం ఆరు వందల రూపాయలండి.
కేవలం ఆరు వందల రూపాయలు.
మంచి లాభాలు తీస్తారండి.
హ్మ్.
అసలు వీడియోలో రేటు పెట్టద్దు అంటున్నారు, ఎందుకంటే పెట్టందే కుదరదు.
హ్మ్. హ్మ్.
మూడు వందల కిలోమీటర్ల నుంచి మా షాపు విజిట్ చేస్తానా, ఇరవై వేలు తెచ్చా, ముప్పై వేలు తెచ్చా, పదివేలు తెచ్చా, ఇవన్నీ నువ్వే తీస్తే అది కొనుక్కెళ్తా అంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్ని స్క్రీన్ షాట్లు తీసి చక్కగా వస్తున్నారు. రండి Shop రండి.
Okay.
ఓకే,
హ్మ్. హ్మ్. Next next collection.
ఎనిమా బ్రాండెడ్ అండి. రెండే రెండు బ్యాగులు అయిపోయిందండి stock. Gold foil print, gap border, bandhani style భలే ఉందండి సారీ.
Okay. హ్మ్.
ఎనిమిది రంగులు కాంబో బ్యాగ్ కేవలం నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు.
హ్మ్. ఓకే.
స్టాక్ అయిపోయిందండి, రెండే రెండు బ్యాగులు ఉన్నది చెప్తా.
కేవలం నాలుగు వందల డెబ్బై రూపాయలు. హ్మ్. లిమిటెడ్ ఉందన్నమాట.
అది ఎనిమిది రంగులు బ్యూటిఫుల్ హారిజెంటల్ లైన్స్ అండి, డిజైనరీ ప్యాటర్న్, లెహరియా అంటారు.
బ్యూటిఫుల్. హ్మ్. హ్మ్. హ్మ్.
బాగుంది మేడం, చూడండి ఎట్లా ఉంది, కలర్ఫుల్ గా ఉందా లేదా మ్యాచింగ్.
రియల్లీ నైస్, చాలా బాగుంది.
అన్ని మెయిన్ కలర్సే, ఇది ఖర్చు అయితే ఇది ఖర్చు కాదనే మాటే లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎనిమిది బాగున్నాయి. వైలెట్, చింతపిక్క రంగు, బ్లాక్, నేరేడు పండు, పచ్చి మామిడికాయ, మస్టర్డ్ సంపంగి రంగు అండి, నావీ బ్లూ, పట్టురాణి కలర్ మ్యాచింగ్ అయితే సూపర్ గా ఉంది.
హ్మ్. పట్టురాని. హ్మ్.
ఓపెన్ చేయడం అంటే శారీ ఇట్లా చూపిద్దామా, ఎందుకంటే పళ్ళు అంతా శారీ చక్కగా ఇచ్చాడు, పెళ్లి ఫోటోలు ఇచ్చండి ఇచ్చాడు.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
ఎనిమిది బాగున్నాయి కలర్ కాంబినేషన్.
ఓకే.
మిస్ అవ్వకండి, నేను చూపించే ప్రతి కలెక్షన్ హైలైట్, తక్కువ రేట్లో లాభాలు వచ్చే ఐటమ్ ఇస్తున్నా.
హ్మ్. హ్మ్.
నచ్చిన వీడియోని స్క్రీన్ షాట్ తీసుకోండి, షాపు రండి.
హ్మ్.
ఒక రకం కొనాలని వస్తే మేము నాలుగు రకాలు చూపిస్తున్నాం. కస్టమర్లు అందరూ కూడా చక్కగా వస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అన్నా ఇంత డబ్బులు నేను కొనుక్కొని వెళ్తున్నారు.
హ్మ్.
మా దగ్గర జాకెట్ ముక్కలు ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అన్ని రకాలు ఒక ఒక చోటే మీకు చక్కగా దొరుకుతాయి. ఓకేనా?
అవైలబిలిటీలో ఉంటాయి.
టాప్స్ ఉంటాయి, లెగ్గిన్స్ ఉంటాయి, నేత చీరలు ఉంటాయి, కాటన్ చీరలు ఉంటాయి, డైలీ వేర్ శారీస్ ఉంటాయి, క్యాట్లాగ్స్లో పది రకాలు ఎప్పుడు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చూపించిన వీడియో అయితే అప్డేట్లో మార్కెట్లో అందరికీ సేల్స్ ఉన్న ఐటమ్ చూపిస్తున్నాం.
హ్మ్. ఓకే.
Okay madam.
హ్మ్.